హాయ్ అండి, welcome back to Artastic housewife. So ఈ వ్లాగ్ వచ్చేసి నేను vaibhavalakshmi vratham ఆల్రెడీ స్టార్ట్ చేశాను కదండి. సో నేను ఈ వ్లాగ్ ఓన్లీ మనం లాస్ట్ వీక్ udyapanam కవర్ చేస్తున్నాను. సో ఉద్యాపన రోజు ఎలా చేయాలి అన్నది నేను మీకు ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ మనం యూజువల్గా పూజ చేసుకున్నట్టే ఈవినింగ్ vaibhavalakshmi vratham పూజ చేసుకోవాలి, బుక్ అంతా చదివేయాలి. సో ఈ కథ అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం తొమ్మిది మందిని మనం ఇలా భోజనాలకు పిలవాలండి. ఇలా తొమ్మిది మందికి మనం తాంబూలం ఇవ్వాలి. సో మనకి ఇలాంటి బుక్స్ దొరుకుతాయండి బయట, vaibhavalakshmi వ్రతము అని. సో ఇలాంటివి ఒక నైన్ బుక్స్ తెచ్చుకోవాలి. సో నైన్ నైన్ మెంబర్స్కి మనం తాంబూలము భోజనాలు పెడుతున్నాం కాబట్టి నైన్ బుక్స్ మనం పంచాలి. సో నైన్ బుక్స్ అండ్ ఇలా టూ బ్లౌజ్ పీసెస్ అండి. ఒక్క బ్లౌజ్ పీస్ పెట్టకూడదండి, రెండు బ్లౌజ్ పీసులు పెట్టాలి. అండ్ రెండు కూడా రెడ్ కలర్లోనే ఉండాలి, వేరే కలర్ ఉండకూడదు. సో రెండు బ్లౌజ్ పీసులు పెట్టిన తర్వాత సో ఇంకా మనం మామూలుగా తాంబూలంకి ఎలా ఆకు వక్క పండు అవి పెడతామో అవి పెట్టాలండి. సో ఒక బుక్, రెండు బ్లౌజ్ పీసులు అండ్ ఇలా రెండు తమలపాకులు, రెండు వక్కలు అండ్ పసుపు కుంకుమ, ఒక పండు అండి. సో యాపిలే పెట్టాలి అని ఏం లేదండి, బనానా అయినా పెట్టొచ్చు, మీ ఇష్టము. సో నేను యాపిల్ ఉంటే యాపిల్ పెడతాను, బనానా ఉంటే బనానా పెడతానండి. తర్వాత ఒక పువ్వు. సో ఇది అండి తాంబూలము. ఇది మనం ఇలా ఒక్కొక్క సెట్ రెడీ చేసి పెట్టుకొని తొమ్మిది మందికి మనం ఇలా ఇవ్వాలన్నమాట వాయనంగా. సో ఇప్పుడు నేను ఇదే ఇస్తున్నానండి. నేను కొంచెం మాకు తెలిసిన అందరూ పెద్దవాళ్ళని పిలిచానమాట ఫస్ట్. సో అందులో తొమ్మిది మందికి నేను ఇలా తాంబూలం ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉన్నానండి. సో మీరు చూడొచ్చండి, నేను అందరికీ కూడా వచ్చే వాళ్ళకి కూడా కొంచెం రెడ్ శారీ కట్టుకొని రండి ఆంటీ if possible అని చెప్పాను. సో అందరూ బాగా ఇలా రెడ్ కలర్ రెడ్ చీర కట్టుకొని వచ్చారు అందరూ. సో నాకు కూడా బాగా అనిపించింది అనమాట. అంటే కొనుక్కోనే వేసుకొని రావాలని లేదు, ఎట్లయినా వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి ఒక ఎర్ర ఎర్ర చీర ఏదైనా సరే కట్టుకొని రమ్మని చెప్పాను. సో నేను అంటే ఇది కంపల్సరీ అని ఏం కాదండి, జస్ట్ నేను అలా చెప్పాను. సో పూజ చేసే వాళ్ళు మాత్రం రెడ్ కలర్ చీర కట్టుకోండి. అండ్ వాయనం తీసుకోవడానికి వచ్చే వాళ్ళు అది వాళ్ళ ఇష్టము. సో నేను ఇలా ఒక్కొక్కరికి అందరికీ లైన్గా కూర్చోబెట్టి తొమ్మిది మందిని, సో ఈ తొమ్మిది మందిని ఇలా లైన్గా కూర్చోబెట్టడం మీనింగ్ ఏంటి అంటే, ఇలా మనకి అష్టలక్ష్ములు అందరూ మన ఇంట్లో ఇలా కూర్చొని వాయనం తీసుకొని మనం పెట్టిన భోజనాలన్నీ స్వీకరించి వెళ్తారు అన్నమాట. సో ఈ తొమ్మిది మందిని లైన్గా కూర్చోబెట్టడం ఏంటి అంటే అష్టలక్ష్ములు తర్వాత vaibhavalakshmi ఒక అవతారం అండి. సో తొమ్మిది అవతారాలు అన్నమాట, అందుకే తొమ్మిది మందిని కూర్చోబెడతాము. సో తొమ్మిది మందిని ఇలా లైన్గా కూర్చోబెట్టి ఫస్ట్ ఇలా తాంబూలం ఇచ్చేసి, అండ్ మనం నేను ఆల్రెడీ కాళ్ళకి పసుపు రాయడము, బొట్టు పెట్టడము, పువ్వులు ఇవ్వడము, గంధము ఇవన్నీ చేసేసాను. చేసిన తర్వాతనే ఇలా తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటున్నానండి. సో ఇప్పుడు అష్టలక్ష్ములు మన ఇంట్లో కొలువయ్యి మన తాంబూలం స్వీకరించి భోజనాలు స్వీకరించారు అని మనం భావించాలన్నమాట. అందుకే ఫస్ట్ తొమ్మిది మందిని ఇలా కూర్చోబెడతాము. సో ఇలా అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత వచ్చే వాళ్ళకి మళ్ళీ మనం సపరేట్గా మళ్ళీ కూర్చోబెట్టి మళ్ళీ ఇలాగే వాయనం ఇవ్వచ్చు. సేమ్ ఇలాగే ఇవ్వాలండి వాళ్ళకు కూడా. అండ్ బుక్స్ మాత్రం తొమ్మిది మందికి కంపల్సరీ ఇవ్వాలండి. వేరే వాళ్ళకి ఇవ్వకపోయినా పర్లేదు, మామూలుగా ఇలా ఆకు వక్క తాంబూలం ఇస్తాం కదా అలా ఇవ్వచ్చు. సో తొమ్మిది మందికి మాత్రం నేను ఇందాక చూపించిన సెట్ అలాగే ఇవ్వాలండి. సో ఇచ్చేటప్పుడు మనం ఈ తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా మనము ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని ఇలా త్రీ టైమ్స్ అనాలండి. మనం అనాలి, అండ్ వాళ్ళు కూడా తీసుకునే వాళ్ళు కూడా అనాలి, ఇచ్చే వాళ్ళు కూడా అనాలి. అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని త్రీ టైమ్స్ అన్న తర్వాత కోరి కోరి తినమ్మ వరం అని మనం అనాలి. కోరి తినమ్మ వరం అని మనం అంటే ఇస్తినమ్మ వరం అని వాళ్ళు అంటారండి తీసుకునే వాళ్ళు. సో ఇలా తొమ్మిది మంది దగ్గర ఇలా ఆశీర్వాదాలు తీసుకొని మన పూజ కంప్లీట్ అయిపోయింది, వాయనం కంప్లీట్ అయిపోయింది. అయిన తర్వాత మనం నెక్స్ట్ వెంటనే భోజనాలు స్టార్ట్ చేసేయచ్చండి. భోజనాలు మ్యాక్సిమం పెడితే మంచిది అండి. లేదు మాకంత స్తోమత లేదు అనుకునే వాళ్ళు అట్లీస్ట్ తీర్థప్రసాదాలైనా ఇలా పులిహోర పరవాన్నం ఎలా అయినా వండుతాం కదా, సో అది అయినా సరే పెట్టొచ్చండి. బట్ స్తోమత ఉన్న వాళ్ళు భోజనాలు పెడితే మంచిది అండి. సో నేను అందరికీ భోజనాలు పెట్టే పంపించాను. సో భోజనాలు పెట్టిన వీడియో కవర్ చేయలేదండి. సో అంతా బిజీ బిజీగా ఉండడం వల్ల చాలా వరకు వీడియో కవర్ చేయలేదు. సో ఇప్పుడు కవర్ చేసిన దాంట్లోనే మీకు కొంచెం చూపిద్దామని చెప్పి నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను.
అండ్ ఇంకొకటి అండి, మనకి చాగంటి గారు ఆల్రెడీ చెప్పారు, ఎప్పుడైనా ఆశీర్వాదం తీసుకునేటప్పుడు కాళ్ళు I mean పాదాలు ముట్టుకోకూడదు అని. బట్ నాకు కూడా ఇలా కాళ్ళు పట్టుకొనే ఆశీర్వాదం తీసుకోవడం అలవాటు అండి. సో అదే అలవాటులో నేను మళ్ళీ అలాగే పాదాలు పట్టుకొని మొక్కేసాను అనమాట. సో నాకు తర్వాత గుర్తొచ్చింది, అవును ఇలా చేయకూడదు కదా అని. సో ఇంకా అందరికీ తాంబూలం ఇవ్వడం అయిపోయిన తర్వాత వెంటనే భోజనాలు స్టార్ట్ చేసేయచ్చండి. సో భోజనాలంతా అందరికీ పెట్టి హాయిగా కడుపు నిండా తిని వెళ్ళేటప్పుడు మనల్ని ఆశీర్వదించి వెళ్తారు కాబట్టి మన కోరిక కూడా తొందరగా ఫలిస్తుందండి. సో నేను భోజనాలది వ్లాగ్ మాత్రం కవర్ చేయలేకపోయాను, అంత బిజీ బిజీగా ఉండడం వల్ల అసలు వ్లాగ్ కవర్ చేయలేదండి భోజనాలది. సో ఇదండి vaibhavalakshmi udyapanam వ్లాగ్. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఏదైనా అనుమానాలు ఉన్నా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
సో ఇదే అండి udyapanam వ్లాగ్, మీకు అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడు నా don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next vlog.